స్వర్గము నరకము పట్ల నమ్మకం ఉండదు. నెక్స్ట్, ఒకవేళ నమ్మకం ఉన్నా స్వర్గ నరకాలు అనేవి ఎవరు చూసి వచ్చారో, అవి ఎలా ఉంటాయో, మనం చనిపోయిన తర్వాత మన యొక్క దేహము మట్టిలో కలిసిపోతుంది, మరలా మనం లేపబడటం ఏంటి, ఇవన్నీ సందేహాలు మక్కా ముషరికులు కూడా ఉండేవి. అందుకే అల్లాహ్ సుబ్హానహు తాలా అయ్యహసబుల్ ఇన్సాను అల్లా నజ్మ ఇదామా అన్నాడు. మానవుడు అనుకుంటున్నాడు చనిపోయినటువంటి మానవుని యొక్క ఎముకలను మేము మరలా సమకూర్చలేమని. బలా ఖాదిరీన అలా నుసవ్య బనానా, మేము అధికారము కలిగి ఉన్నాము ఆయన యొక్క హస్తముద్రికలు సహితము సృష్టించడంలో. ఆ వ్యక్తులు అడిగే ప్రశ్న ఏంటంటే, ఎముకలను సహితము మట్టిలో కలిసిపోయినటువంటి ఎముకలను ఎలా అల్లా మళ్ళా జమ చేస్తాడు, సమకూరుస్తాడు? వారు ఎముకల గురించి ప్రశ్నిస్తే సమాధానం అల్లా హస్తముద్రికల గురించి చెప్తున్నాడు. అంటే సున్నితమైనటువంటి హస్తముద్రికలు, దాని మీద ఉన్నటువంటి గీతలు, అవి సహితం మేము మళ్ళా సృష్టించడంలో సమర్థత కలిగి ఉన్నాము అని అల్లా సమాధానమిస్తున్నారు. ఇది ఒకటండి. ఇది మామూలుగా నకలి దలీల్ అంటారు. ఇది అకలి కాదు. అకల్ అంటే మనం రెండింటిని నమ్ముతాము. ఒకటి నకల్. నకల్ అంటే ఏదైతే మన దగ్గర ఆధారాలు ఉన్నాయో అవి చదివి వినిపిస్తాము, ఆ ఆధారాలు నకల్. అకలీ దలీల్ అంటే తెలివి ద్వారా చెప్పటము. దీన్ని కూడా మేము నమ్ముతాము, అకలీ దలీల్ కూడా. ఎందుకంటే అల్లా సుబ్హానహు వతఆలా అకలీ దలీల్ ఇస్తున్నాడు. ఇప్పుడే నేను ఈ ఆయతులు చదివాను, దేంట్లో సూరే జారియాత్ యొక్క ఆయతుల్లో. ఈ ఆయతులు అల్లా ఏమంటున్నారు? వఫిల్ అర్ది ఆయాతుల్ లిల్ మోకినీన్, భూమిపై ఉండే నిదర్శనాలు చాలు జన్నత్ జహన్నం ఉంది అని నమ్మటానికి, మరణానంతర జీవితం ఉంది అని నమ్మటానికి భూమి మీద ఉన్న నిదర్శనాలు చాలు. అవేంటి? పర్వతాలు, నదులు, సముద్రాలు, సరస్సులు, వృక్షాలు, జీవజాతులు, ఇవన్నీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఇది వాస్తవం, ఇది రియల్ అని. ఎలాగైతే ఇది వాస్తవమో దీని తర్వాత అంటే మన మరణం తర్వాత జీవితం కూడా వాస్తవమని ఆయన చెప్తున్నాడు. వీటిని సృష్టించేవాడు ఇవన్నీ మీకు కనిపిస్తున్నవి ఎలాగైతే వాస్తవమో ఆ దినం కూడా వాస్తవం. అలాగే సూర్య నబాలు అలం నజాలిల్ అర్ద మిహాద వల్ జిబాల అవుతాద వఖలక్నాకుం అజ్వాజ వజఅల్నా నౌమకుం సుబాత వజఅల్నా లైల లిబాస వజఅల్నా నహార మఆష వబనైనా ఫౌకకుం సబ్అన్ షిదాద వజఅల్నా సిరాజం వహాజ.
ఇందులో ఎన్ని ఆధారాలు చూపించాడు చూడండి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఏమి భూమిని మేము మీ కొరకు పరచలేదా, మరియు పర్వతాలను దానిపై మేకుల్లాగా నాటలేదా, మిమ్మల్ని జతలు జతలుగా సృష్టించలేదా? 3. 4 వజఅల్నా నౌమకుం సుబాత, మీ విశ్రాంతి కొరకు మేము నిద్రనివ్వలేదా? వజఅల్నా లైల లిబాస, ఐదోది రాత్రి మీ కొరకు మేము తెరగా చేయలేదా? వజఅల్నా నహార మఆష, మరియు మీ ఉపాధి కొరకు నేను పగల్ని సృష్టించలేదా? ఓ బనైనా ఆరైపోయి ఏడోది ఓ బనైనా ఫౌకకుం సబాన్ షిదాద, మీపై 7 బలమైన ఆకాశాల్ని నేను సృష్టించలేదా? ఎనిమిదోది వజఅల్నా సిరాజం వహాజ, దేదీపమానంగా వెలిగే సూర్యుని నేను సృష్టించలేదా? వ అన్జల్నా మినల్ మఅసిరాతి మా అన్ సజ్జాజ, ధారాళమైనటువంటి మంచినీటిని వర్షాన్ని ఆకాశం నుండి నేను కురిపించడం లేదా? 9 లీ నుఖ్రిజ బి హబ్బం వ నబాత, పదోది ఆ తర్వాత భూమిలో నుంచి మీ కొరకు మీ జీవజాతుల కొరకు ఉపాధిని ఆహారాన్ని నేను సృష్టించడం లేదా? ఓ జన్నాతిన్ అల్ఫాఫా, దిట్టమైనటువంటి పచ్చటి తోటలను నేను సృష్టించలేదా? 11. ఇప్పుడు 11 ఆధారాలు చెప్పి అల్లా ఏం చెప్తున్నాడంటే ఇన్న యౌమల్ ఫస్లి కాన మీ ఖాతా, నిస్సందేహముగా తీర్పు దినము, మీరు సమావేశమయ్యే ఆ తీర్పు దినం అనేది వాస్తవము. అంటే ఇవన్నీ వాస్తవం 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 అని 11 కూడా ఒప్పుకున్నప్పుడు, 11 వరకు చెప్పినప్పుడు ఒప్పుకున్నప్పుడు 12వ మాట చెప్పేటప్పుడు అబద్ధం అని ఎలా అంటాడు? ఇవన్నీ ఆధారాలు చూపిస్తున్నారు అల్లా. ఏదో ఊరికనే ఉట్టి మాటలు చెప్పట్లేదు. మీరు ఇలా నమ్మాలి, మరణానంతర జీవితం నమ్మాలి, ఉట్టి మాటలు చెప్పలేదు. ఇవన్నీ చెప్పి దీని ద్వారా మరి ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నాడు. అదండి.